సద్గురునాథ మహారాజ్ కి జై. ఈనాటి ఈ సీతమ్మ గారి కార్యక్రమంలో లాస్ట్ లాస్ట్ కదా ఇవాళ ఈరోజు ఐదు రోజుల కార్యక్రమం, నాలుగు రోజుల కార్యక్రమంలో దిగ్విజయంగా జరుపుకుంటూ లాస్ట్కి వచ్చిన సందర్భంగా మళ్ళీ పిలవడం జరిగింది, దీనికి రావడం జరిగింది. ఇక్కడ అంటే చూస్తుంటే నాకు నాలోనే నాకు అంటే ఈర్ష్య కలుగుతుంది అనుకో. అంటే ఈ ప్రేమను మేము ఎట్లా అంటే ఇంత ప్రేమను మేము భరించలేకపోతున్నాం. అంటే మనుషుల ఇక్కడ ఉన్నది దేవతల అంటే అంటే ఇవన్నీ అంటే ప్రపంచాన్ని మర్చిపోయి పరమాత్మతత్వంలో మునుగుతున్న అంటే మునిగి తేలుతున్న ఇది. అంటే కృష్ణుడి దగ్గర గోపికలు ఎట్లయితే భగవతత్వంలో మునిగి తేలుతున్నారో అలాగే ఈ కృష్ణమూర్తి దగ్గర ఈ శిష్యులు అందరూ కూడా అంటే ఆ విధంగా అంటే చూడడానికే నాకు అంటే అంత ఇది కలుగుతున్నది. అంటే అలాంటి సందర్భంలో నాకు మాట్లాడాలంటే కూడా నేను నేను దీనికి అర్హుడని అనిపిస్తాను. అంటే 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 మనం ఇక్కడ గుర్తించుకోవాల్సింది ఏంటి అంటే ఎంత దాకా మనం ఎలా పోతున్నాము అనే దాంట్లో మనం ఎలా పోతున్నాము, బోధలో సక్రమంగా మనం నడుస్తున్నామా లేదా అనేది. అంటే బోధ వింటున్నాం కానీ నడవడం కూడా ముఖ్యమే అనే దానికి. అంటే మనం ముఖ్యంగా మనకు గమనించాల్సిన ఏమంటే ఇప్పుడు భగవంతుడి దగ్గర ఉద్యోగస్తులు ఎవరైతే అంటే నవగ్రహాలు. ఈ నవగ్రహాలు మనలో మన కర్మను ఏ విధంగా వర్తింపజేయాలి, వీళ్ళను ఎలా ప్రెజర్ చేయాలి, వీళ్ళని ఎక్కడ ఆపాలి, ఎక్కడ ముందుకు పంపాలి అనేది వాళ్ళ డ్యూటీ. అలాగే మనకి బోధలో పంచ తన్మాత్రలు ఏదైతే అనుకుంటున్నామో పంచ తన్మాత్రలు కూడా మనను ఎలా తీసుకు అంటే దీంట్లో ఉంటారా వీళ్ళు ఎలా ఉంటారనే దాని మీద నడుపుతున్నాయి. అంటే పంచతన్మాత్రలు కూడా ఈ నవగ్రహాల్లాగానే మన లోపల దుఃఖాన్ని ప్రేరేపించాలా, ఏమిటిని ప్రేరేపించాలా, ఎలా ముందుకు నడిపించాలనే దాని మీద అవి మనం కలవర పెడుతూ చేస్తున్నాయి. దాంట్లో మనం సక్రమంగా దాన్ని వినియోగించే శబ్దం ఉంది, శబ్దానికి ఎన్ని రకాలుగా మనం దానికి లోబడవచ్చు లేదా దాన్ని అధిగమించవచ్చు, బాధపడవచ్చు, సంతోషం, ఎన్నో రకాలుగా మనం ఆ శబ్దాన్ని అంటే శబ్ద తన్మాత్ర మనను మంచి వాక్యం వింటే మంచిది, ఎంతో ఇదిగా మనం ఫీల్ అవుతాం. అదే కొన్ని వార్తలు వింటే మనం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతాం. కానీ మనకేం చెప్తున్నది ఈ బోధ అంటే ఏ దాంట్లో అయినా కూడా సమస్థితిలో అంటే నాకు ఇది ఈ జన్మకు వచ్చాము కానీ నెక్స్ట్ మనం కడతీరాలంటే దీంట్లో నుంచి భావాన్ని పొంది మనం అర్థం చేసుకొని నడుచుకోవడమే, ఇంకా వేరే అంటే లేదు. ఇక్కడ ఇక్కడ అంటే సాధన ఏంది అంటే నడవడిక, మనం తెలుసుకున్న దాన్ని కరెక్ట్గా నడవడం, దాంట్లో అడుగులు వేస్తూ. అంటే ఈ శబ్దం ద్వారా మనము ఎన్నో విషయాలను గ్రహించి వదులుతూ మనకి ఇది అవసరమా, మనం మనం ఏంటి, మనకు గురువు తెలిపిన ప్రకారంగా మనం ఏంటి, మనం ఈ శరీరతత్వం, శరీరతత్వానికి సంబంధించిందే ఇవన్నీ కూడా, ఈ పంచభూతాల పంచభూతాల లోపలవే పంచతన్మాత్రలు కూడా. కాబట్టి మనం ఈ పంచతన్మాత్రలను ఏ విధంగా తీసుకోవాలి, మనం ఎలాగున్నాము, దాంట్లో ఎలా నడుచుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మనకి ఇది వస్తుంది. శబ్దము, స్పర్శ, స్పర్శ ఒకరు కలిస్తే మనకి ఎట్లా అనిపిస్తుంది, ఎంతో హాయిగా, అంటే వాళ్ళతో ఆనందంగా హగ్ చేసుకోవాలనిపిస్తుంది. ఎంత పట్టుకొని అంటే మనం లేకలేక అందరూ ఊరు పోయింటారు, మళ్ళీ ఒకరోజు వచ్చింటారు కదా, అరే కలిస్తే అంటే ఆనందంతో ఉట్టిగా చేతులు కలుపుకుంటే కూడా సరిపోదు, ఇట్లా కొంతసేపు కౌగిలించుకుంటే దా ఆనందం అదొక ఇది ఉంటుంది. కొంతమంది మనకు కలుస్తారు, వాళ్ళని ఎంత దూరం పెట్టాలని అనిపిస్తుంటుంది మనకు. అంటే వాళ్ళ యొక్క భావమే ఇక్కడ మనకు వేరే లేదు. ఆ భావాలను స్పర్శరూపకంగా కూడా మనం అధిగమించాలి. అంటే ఎవరితోనైనా నీ బయట ప్రవర్తించే ప్రపంచానికి నీ లోపలుండే దానికి వేరు, అంటే ప్రవర్తించే తీరు వేరు ఉండాలా, లోపల ప్రశాంతంగా ఉండడం. లోపల ప్రశాంతత లేకపోతే నువ్వు ప్రవర్తించేది నీకు ఇబ్బంది కలిగిస్తుంటుంది,
సరే దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
ప్రవర్తించేది మీకు ఇబ్బంది కలిగిస్తుంటుంది. కాబట్టి లోపల మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండి ఉన్నామో ఇది మనను వాళ్ళతో ఎలా ఉన్నా నీకు ఇబ్బంది కలిగించదు. అంటే మనం ప్రపంచంలో ఉన్నాము కాబట్టి మన కర్మ కంప్లీట్ కావాలంటే ప్రపంచం ఉండాలి. మన కొరకే ప్రపంచం వచ్చిందని ఇక్కడ ప్రపంచం ఎందుకు వచ్చిందంటే మన కర్మ క్లీన్ కావడానికే ప్రపంచం వచ్చింది. ఇప్పుడు మనం అన్నదానం చేస్తున్నాం, అన్నం తినేవాడు ఉంటేనే మనకు ఇదవుతుంది. అన్నం తినేవాడే లేడంటే మనం ఏం చేయలే, అంటే మన కర్మనే కంప్లీట్ కాదు, మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే. ఇక్కడ జన్మల కర్మ ఎక్కడ ఉంది ఎక్కడ లేదు అంటున్నాడంటే నేను దైవము వేరు అన్నంత వరకు కర్మ ఉంది అని. అంటే అన్నీ ఒకటే అన్నప్పుడు కర్మ ఎక్కడా లేదు. ఈ పంచతన్మాత్రలు కూడా ఎక్కడ కూడా మనం వేధించవు, వేధించకుండా మనం సక్రమంగా నడిపిస్తాయి. కాబట్టి మనము శబ్ద, స్పర్శ, రూపం. ఇప్పుడు మనం ఎట్లా అనుకోవచ్చు రూపం గురించి, అరే నేను ఇలా పుట్టాను, నేను హీరోయిన్ లాగా పుట్టాల్సిందే, హీరో లాగా పుట్టాల్సిందే, లేకపోతే ఇంకోలాగా పుట్టాల్సింది, ఎన్నో రకరకాలుగా మనం అంటే ఇంకొకరి మీద అక్కసు కలగకుండా ఎన్నో రకాల ఏదో చూస్తాం. చూసిన దాని మీద కూడా మనం భేదాభిప్రాయాలు, అంటే దాన్ని ఇష్టంగా తీసుకోవచ్చు, ఇష్టం లేకుండా కూడా తీసుకోవచ్చు. ఇవన్నిటికీ కారణం ఏంటి? మళ్ళీ మనసే. అంటే ఈ దీంట్లో ద్వారా మనసే ప్రవర్తింపజేస్తుంది. కాబట్టి ఈ మనస్సు కూడా పంచభూతాల యొక్క మిశ్రమమే. అంటే అది మనకు తెలియజేస్తుంది. శబ్దం వచ్చినప్పుడు ఒక చెవి వింటే ఇక్కడ లోపల మనసు లేకుంటే అదే మనకు తెలియదు. స్పర్శ కూడా మన ఇది లేకుంటే మనకు తెలియదు. రూపం, రసం అంటే ఎన్నో రకాల నాలుక ఎన్ని రకాలుగా మనం అంటే మంచి చెడు పులుపు వగరు అని అని కానీ ఇవి ఏవి కూడా మన సమపాలలో తీసుకొని ఈ రోజుకు ఇది కలిగింది మనకు. ఏది కలిగితే అంటే పంచభక్షాలు కలిగినా చట్నీతో ఉన్నా కూడా ఈ రోజుకు మనకి ఇదే అంటే మన కర్మ ప్రకారము ఈ రోజుకి ఇలా ఉండాలి అని ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారము మనం నడుచుకుంటే ఏది మనల్ని బాధించదు. తర్వాత గంధం, సువాసన, చెడు వాసన ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతుంది. కొంతసేపు దాన్ని అంటే మనము ఒక ఒక వీధి గుండా వెళ్తుంటాం, ఆ వీధి దాటాల్సిందే, కానీ ఇది చెడు వాసన ఉంది అనుకుంటే మనం ఆ వీధే దాటం. కాబట్టి ప్రపంచంలో ఈ తన్మాత్రలు ఎన్ని రకాలుగా మనను ఇబ్బంది పెడుతున్నా మనము సక్రమమైన రీతిలో మన బోధను అర్థం చేసుకొని మనం దాన్ని అధిగమించినప్పుడే మనము ఒక స్థితికి వస్తాము, జన్మ కడతీరుతాము. కాబట్టి ఇంకొకటి ఏంటంటే దీని తర్వాత మనం ఎక్కడున్నాము అనేది మన ధ్యానం అంటున్నాం అందరం. ధ్యానం అంటే మనం ఎక్కడైతే దర్శించామో దాని నుంచి ఆ సద్గురు స్థానానికి మనం ధ్యానం వెళ్ళాలి. ఇంకొకటి అయస్కాంత న్యాయం అని ఒకటి మనం అంటే ఒక ఇనుప ముక్కను తీసుకొని అయస్కాంతం చుట్టూ మనం తిప్పినట్లయితే ఇనుప ముక్క కూడా అయస్కాంతం అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు మనం ఆ స్థానాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఎక్కడ ఉండాలి, ఆ స్థానంలో ఉంటే అయిపోయి ఇంక ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ప్రపంచం వైపు మళ్ళీనప్పుడు దీన్ని మనసు అంటున్నాము, లోపలికి వెళ్ళినప్పుడు అదే ఆత్మ అంటున్నాము, అదే పరమాత్మ అంటున్నాము. కాబట్టి మనం తిరగడమే కొంచెమే, మనం చెప్పినట్లు కాయని మలపడమే ఉంది మనం, అంతేగాని మనం మలపకపోతే ఎన్ని రోజులున్నా ఎన్ని చేసినా మనకు రేపు అనేది లేదు. కాబట్టి మనం ఉన్నంత వరకు దాని వైపే దృష్టి పెట్టుకొని ఉండడమే ముఖ్యం. ఏ ఏ రోజు ఏ క్షణం కూడా మనకు తెలియదు, ఇంకో క్షణం తర్వాత మనం ఉంటామని గ్యారంటీ మనకు లేదు. కాబట్టి ఈ క్షణమే తే కడతీరాలంటే నేను ఇంక ఈ క్షణంలో ఉంటున్నా కాబట్టి ఈ క్షణం ఖచ్చితంగా దాంట్లోనే ఉంటా. ఆ విధమైన తీక్షణత నీ లోపల ఉన్నప్పుడే నువ్వు ఈ జన్మ నుంచి కడతీరుతావు. లేనప్పుడు మాత్రం నేను మళ్ళీ చూస్తలే, ఇంకో గంట వండుకొని లేస్తా, లేకపోతే ఇంకా సాయంత్రం చూస్తా, నీకు కొంచెం అలసట అయింది అలా, లేకపోతే పొద్దున్నకి చూద్దాం ఇలా పొద్దున్న నుంచి కష్టపడ్డాం ఇక్కడ అన్ని పనులు చేసుకుంటూ రేపు పొద్దున నేను చూసుకుంటా అంటే కూడా ఇది మనం ఆగనీయదు. అనుక్షణము కనురెప్ప పాటు కూడా నీకు ఇది లేకుండా మనం ఎప్పుడైతే దాని వైపు మళ్ళీ ఉంటామో మన జీవితం అలా సాగిపోతుంది. చాలామంది ఏమనుకుంటామంటే మనకు మనకు ఎన్నో బాధలు వస్తున్నాయి అనుకుంటాం, కానీ బాధలు ఎందుకు వస్తున్నాయంటే మన కర్మ క్లీన్ కావడానికి వస్తున్నాయి. అంటే దాన్ని తీసుకునే విధానం, మనం ఇబ్బంది పడుకుంటే ఆ కర్మను తీసుకుంటేనేమో ఇబ్బందిగా ఉంటుంది, లేకుంటే సంతోషంగా స్వీకరిస్తే ఇది నాకు వచ్చిన ఇప్పుడు ఒక తల్లి గర్భం దాల్చింది, కనాలంటే ఒక గండం. ఎట్లబ్బా నేను ఈ గండాన్ని ఎదుర్కొంటే నాకు వద్దబ్బా అనుకుంటే కాదు సంసారం. కాబట్టి ఎలాగైనా గండాన్ని గట్టెక్కాల్సిందే. కాబట్టి దాన్ని స్వీకరించడంలో ఉంది, ఆ ప్రేమతత్వంలోనే ఉంది. ఎంత కష్టపడ్డా బిడ్డను చూసే వరకు ఎలా ఎగిరిపోతుంది మన కష్టం అంతా కూడా. అలాగే ఈ జన్మకు వచ్చినాక ఈ కర్మను కూడా మనం ఆ విధంగా స్వీకరించి ఎప్పుడైతే దాన్ని ఈజీగా తీసుకుంటామో ఎక్కడ ఇబ్బంది అనేది ఉండదు. ఇది ఒకవేళ మనం ఇప్పుడు తీసుకోలేదంటే మళ్ళీ జన్మకు రావాలి, అంత అంత తప్ప ఇంకేం ఉండదు. ఒకవేళ నేను వేరే ఏదైనా చేస్తే కొంచెం పోస్ట్ పోన్ కావచ్చునేమో, కానీ ఏ రోజైనా నీవు కడతీరాలంటే ఈ కర్మ కంప్లీట్ కావాల్సిందే. ఎందుకు ఎక్కువ ఇబ్బందులు వస్తాయంటే మనకు ఓ పది జన్మలు వంద జన్మలు ఉన్నాయనుకుందాం మన కర్మ. ఇప్పుడు మనం ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్ జన్మ అంటున్నాం. ఇప్పుడు ఒక కోటి రూపాయలు అప్పు చేసిండు ఒక మనిషి, ఇంటి పెద్ద మనిషి, ఎక్కడికి వెళ్ళి తెచ్చి సంసారాన్ని నడపాలని కోటి రూపాయలు అప్పు చేసిండు. అయితే మనం అతనికి కొంచెం ఏదో ఆరోగ్యం పోలేక ఇబ్బంది పడుతున్నాడు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, అందరూ వస్తారు, ఇప్పుడు నాకు ఏముంది, వీని అప్పులు ఆస్తులు ఏమున్నాయి, ఇంకేమున్నాయి, ఇప్పుడే తీసుకోవాలి మనం, లేకపోతే మళ్ళీ దొరకడు కదా అని చెప్పేసి. ప్రపంచంలో ఎట్లా వస్తున్నారో అట్లాగే మన కర్మలు కూడా మనను ఇమ్మీడియట్గా ఈ జన్మ కడతీరాలంటే ఆ కర్మ కంప్లీట్ చేసుకోవాలి. కాబట్టి ఇబ్బందులు ఎక్కువనే వస్తాయి. ఇంకా మనం మంచి మార్గంలో ఉన్నప్పుడే ఇబ్బందులు ఎక్కువ వస్తాయి. కాబట్టి దానిని మనం ఎంత ఇదిగా తీసుకుంటాము, ఎలా అయితే మన బిడ్డను స్వీకరిస్తే ఎట్లా తీసుకుని ఎంత ప్రేమతత్వాన్ని వచ్చా, ఆ కర్మను కూడా ప్రేమతో స్వీకరించి మనం ముందుకు వెళ్తేనే కానీ గమ్యం చేరుతాం. కాబట్టి ఈ గమ్యం చేరాలని కోరిక ఉంది అంటే స్వీకరించాల్సిందే కర్మలు. మనమే దీన్ని అంటే దీన్ని అధిగమించడాలి అంటే సద్గురును, ఆ గురువులు స్మరించడం ఉన్నప్పుడే మనం దాన్ని ఇది చేయగలం. అంటే ఈ శరీర భావన తప్పడానికి ఆ గురువు అంటే ఆ గురువు అంటే ఎవరు, మీరే గురువు, మీ తత్వమే అక్కడ అక్కడ ఉందని. ఎక్కడ ఉంది గురుతత్వం, ఎక్కడుంది అంటే అక్కడ ఉందని. గురువు అంటే రూపము కాదు, ఇది కాదు. ఆ తత్వాన్ని మనం పట్టుకొని నీ లోపల ఉన్న ఆ స్థానాన్ని నువ్వు ఎప్పుడు కూడా వదలకుండా ఆ దీక్షతో దాని మీద దృష్టి పెట్టి ఉంటే దాన్నే సాక్షితత్వం అని అన్నాం మనం. అంటే ఎప్పుడు కూడా దాన్ని ఏ పనిలో ఉన్నా కూడా, ఇది చెడ్డది ఇది మంచిదని కాదు, ఏ పనిలో ఉన్నా కూడా సాక్షితత్వంగా ఉన్నప్పుడు అది నువ్వు తప్పు ఒప్పు చేసినట్లు కాదు ఇక. అంటే చేయడానికే రాదు నీకు ఇక. అంటే ఒకరు చూస్తుంటే మనం పని ఇబ్బంది చేస్తామా? ఇప్పుడు ఏదైనా మనం దొంగిలించాలనుకున్నా, ఏదో మాట్లాడాలనుకున్నాం, నలుగురు చూస్తుంటే మన మాట కూడా వేరే ఉంటుంది. ఒక్కరే ఇద్దరే ఉన్నప్పుడు ఏమైనా మాట్లాడతాం ఆమె మీద, కానీ నలుగురు ఉన్నప్పుడు చూసి మాట్లాడతాం. అలాగే మనం ఒకటి గ్రహించేది మనకు ఉంది, గ్రహిస్తున్నాము అంటే వేరే సాక్షిగా ఉన్నామంటే మన లోపల అన్నీ ఉడిగిపోయి సాత్విక స్థితికి వచ్చేసి మంచి మార్గంలో మనం పయనిస్తాం. కాబట్టి ఈ తత్వాన్ని పట్టుకొని మనం కూడా అంతటి వాళ్ళమై గురువుకు ఎప్పుడు పేరు వస్తుంది? శిష్యులు ఎంతటి వారైతే అప్పుడు పేరు వస్తుంది. ఇప్పుడు వివేకానందుని వల్ల రామకృష్ణ పరమహంస గొప్పవాడే, కానీ ఎవరి వల్ల వచ్చింది? వివేకానందుని వల్ల తనకు పేరు వచ్చింది. అలాగే ఎంతోమంది మహర్షులు వాళ్ళ శిష్యుల వల్లనే పేరు వచ్చింది. కాబట్టి మీరంతా కూడా మన గురువులకు మంచి పేరు తెస్తూ, అంటే మీరు ఎదిగితేనే, వస్తున్నాం పోతున్నాం ఇక్కడి వరకు ఉంటున్నామంటే సరిపోదు, మనం కూడా కడతీరాలి. కడతీరాలంటే మనం కూడా సా ఆచరణ చేయాలి, మన జీవితంలో పాటించాలి. చేస్తూ ముందుకు వెళ్తేనే మనం కడతీరడానికి ఇది సాధ్యమవుతుంది. మీ అందరూ కూడా అంటే మన కృష్ణమూర్తి అయ్య గారితో ఉన్నారు కాబట్టి అందరు కడతేరినట్లే అని ఇక్కడ ఇంకా ఆయన ఇడిచిపెట్టి పోడు ఇక. అంటే మీరు వద్దన్నా ఇదన్నా కూడా చెవులకు మోగించి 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 ఇక మళ్ళీ వేరే శబ్దం వినకుండా, అంటే ప్రపంచ శబ్దం అనేది మీ చెవులకు ఇక దూరకుండా చేసి, అది నేను ఎంతోమందిని చూశాను. కానీ ఇక ఇలా చూస్తాను కూడా అనుకోవట్లే నేను. అంటే ఎలా వస్తుందో అంటే అది అవతార పురుషుడికి ఆటోమేటిక్ అన్నీ కూడా పూర్వజన్మలనే మొత్తం తీసుకొని ఇక్కడ వచ్చి బయటికి ప్రకటిస్తున్నాడు అన్నట్లున్నది. ఎవరు కూడా అన్ని రకాలుగా, అంటే ఒక రకం అని కాదు, ఈ రకం ఆ రకం అనకుండా అన్ని రకాలుగా అన్ని విధాల మీకు ఒక పెద్ద దిక్కుగా ఉండి మిమ్మల్ని కడతీరుస్తున్నాడు. కాబట్టి ఆ దాంట్లో మనం కూడా అందరం కూడా దానికి కడతేరి మీ తర్వాత కూడా తరం మీరు కూడా ఎదిగి మళ్ళీ మీరు కూడా కొంతమందిని ఉద్ధరించాల్సింది ఉంది. మనం ఒక్కరమే ఉద్ధరించబడితే అనేది మొన్న చెప్పినప్పుడు ఏం చెప్పారు, బావిలో పన్నెండు మంది బావిలో పడ్డ తర్వాత ఒకడు ఒకడిని గురువు తీసుకొచ్చినాక గురువు వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇంకో ఉన్నోడన్నా మిగిలిన వాళ్ళని తీసుకురావాలి కదా బయటికి. నేను తీసుకురాకుండా నేనే పోతాను, నేను ఒక్కదానికి సరిపోదు. కాబట్టి మనం కూడా కొంతమందిని కడతీర్చడానికి ప్రయత్నం. ఒక్కటి తెలిసింది ఒకటే చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ఇద్దరు ఉన్నారు. ఒక పిల్లవాడు నాలుగేళ్ళు వచ్చినాయి, ఇంకో పిల్లవాడు రెండేళ్ళు ఉన్నాడు. ఆ రెండేళ్ళ వానికి నాలుగేళ్ల పిల్లవాడు ఆ పెట్టిరా, నువ్వు నువ్వు చదువుతున్నావు కదా పెట్టి అంటే పెట్టేశాడు కదా. అలాగే మనకు వచ్చిన ఒక్క అక్షరాన్ని ఒక్క అక్షరాన్ని తెలుపుకుంటూ పోతే చాలు. మనం ఏం ఎక్కువ ఎంతో పెద్దగా చెప్పాలని లేదు, చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం మొదలు పెడితే కూడా మనం మాట్లాడడానికి వస్తుంది. చెప్పకపోతే కూడా మనకు జ్ఞానం, ఇప్పుడు మనం చెప్పాలంటే ఎన్నో వినాలా, తెలుసుకోవాల్సి వస్తుంది. లేదు నేను వినేకాడికంటే ఏం అవసరం ఉండదు. ఇక నాలుగు రెండు మాటలు మాట్లాడాలంటే కూడా ఇక్కడ అక్కడ కూర్చొని ఎన్నైనా మాట్లాడచ్చు, ఇక్కడ కూర్చొని రెండు మాటలు మాట్లాడాలంటే కూడా ఎంతో ఇది ఉంటేనే మనకు మాట్లాడడానికి వస్తుంది, లేకపోతే మాట్లాడడానికి రాదు. కాబట్టి ఆయన అంత చెప్తున్నాడంటే ఎంత చదివి ఉండాలి, ఎంత తెలుసుకుంటూ ఉండాలి. బయట ఒక గంట మాట్లాడుతున్నాడంటే దాని వెనక ఎన్ని గంటల కృషి ఉంటే దీన్ని మాట్లాడడానికి ఏ పుస్తకాల్లో ఏ శాస్త్రాల్లో ఏం చెప్పారు, ఏది ఏం చెప్పారు, నేను ఎలా చెప్తే ఇది సరిపోతుంది, దీనికి ఇది మన మన దానికి సరిపోతుందా, ఈ బోధకు ఈ ఉపమానం దీనికి సరిపోతుందా అని ఎన్నో రకాల శోధించాల్సి వస్తుంది శాస్త్రాలు. కాబట్టి అన్నీ శోధిస్తూ మన ముందు పెడుతున్నందుకు వారికి పూర్తి అంటే కృతజ్ఞతలు. నాకు ఎంత ఇదిగా అంటే అది ఇదే చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా అలాగే మంచి సద్భావాలతో ఉండి మంచిగా వెలిగి మీ జీవితాన్ని సంపూర్ణంగా చేసుకుంటూ ఇంకో పది మందికి మీరు కూడా వెలుగునిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి కృష్ణమూర్తి గారికి మరియు మిగతా గురువులకు, ముందు ముందున్న గురువులు మరియు గురుపుత్రులందరికీ కూడా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.